ఏపీలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంగా కూడా అయిన జనసేనాని పవన్ కళ్యాణ్ జూన్ 21 శుక్రవారం అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్షణం కోసం 10 ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఆయన కుటుంబ సభ్యులు ఈ దృశ్యాలను వీక్షించి ఎమోషనల్ అయ్యారు. ముఖ్యంగా పవన్ సోదరుడు జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు అసెంబ్లీ విజిటర్స్ గ్యాలరీ నుంచి నేరుగా పవన్ ప్రమాణాన్ని వీక్షించారు. డిప్యూటీ సీఎంగా పవన్ అసెంబ్లీలో అడుగుపెట్టడంతో ఆయన కుటుంబ సభ్యుల్లో ఆనందంలో మునిగిపోయారు. 10 ఏళ్లు కల నెరవేరింది, ప్రజాప్రస్థానం మొదలైందంటూ పవన్ అన్నయ్య నాగబాబు ట్వీట్ చేశారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ నేను శాసనసభ సభ్యుడిగా
తోబుట్టుగా జనసేన కార్యకర్తగా మా నాయకుడు ప్రమాణ స్వీకారం చూసి గుండె ఆనందంతో నిండిపోయింది అని ఎమోషనల్ ట్వీట్ చేశారు నాగబాబు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
డిప్యూటీ సీఎం హోదాలో శాసనసభలో నా తమ్ముడిని చూసి మనసు ఉప్పొంగిపోయింది అంటూ రాసుకొచ్చారు. అసెంబ్లీ గ్యాలరీలో కూర్చొని ఈ కార్యక్రమం చూడటం నాకు చాలా సంతోషంగా ఉందన్నారు నాగబాబు. కూటమిలో పవన్ కళ్యాణ్ విజయం సాధించడం మెగా ఫ్యామిలీకి గర్వంగా ఉందని ట్వీట్ చేశారు నాగబాబు. పవన్ కళ్యాణ్ అను నేను అని ప్రమాణ స్వీకారం చేయాలన్నదే తన కల అన్నారు. ఇంతటి అఖండ గెలుపునిచ్చిన ప్రతి ఓటర్ నమ్మకాన్ని పవన్ నిలబెట్టుకుంటారన్నారు. పవన్ నిజాయితీతో, నిష్పక్షపాతంగా, అంతఃకరణ శుద్ధితో నా మంత్రిత్వ శాఖలకు న్యాయం చేస్తాడని నాగబాబు ట్విట్టర్లో పేర్కొన్నారు. ఇక నాగబాబు ట్వీట్ను ఒకసారి పరిశీలిస్తే, 10 ఏళ్ల కల నెరవేరింది, ప్రజాప్రస్థానం మొదలైంది. డిప్యూటీ సీఎం హోదాలో శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నా తమ్ముడు పవన్ కళ్యాణ్ని చూసి నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. తోడబుట్టిన వాడిగా, జనసేన కార్యకర్తగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం చూసి నా గుండె ఆనందంతో నిండిపోయింది. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళాలి, పవన్ కళ్యాణ్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయాలనేది 10 ఏళ్ల నా కల అంటూ నాగబాబు చెప్పుకొచ్చారు. అసెంబ్లీకి రావడం, గ్యాలరీలో కూర్చోవడం నాకిదే మొదటిసారి అని ఆయన ట్వీట్ చేశారు. మా కుటుంబమంతా కూటమిలో పవన్ బాబు ఘన విజయం సాధించినందుకు చాలా చాలా సంతోషంగా, గర్వంగా ఉన్నాము. ఇంతటి అఖండ గెలుపునిచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమ్మకాన్ని అనుక్షణం నిలబెట్టుకుంటూ తనకి కేటాయించిన అన్ని మంత్రిత్వ శాఖలకి నిజాయితీతో, నిష్పక్షపాతంగా, అన్ని విధాలుగా అంతఃకరణ శుద్ధితో న్యాయం చేస్తాడని నిర్భయంగా తెలియజేస్తున్నాను అంటూ సోషల్ మీడియాలో ట్విట్టర్లో పోస్ట్ చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో నాగబాబు ఎమోషనల్ పోస్ట్ చేశారు. తన 10 ఏళ్ల కల నెరవేరిందంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. తోడబుట్టిన వాడిగా, జనసేన కార్యకర్తగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం చూసి నా గుండె ఆనందంతో నిండిపోయింది అంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు.
10 ఏళ్ల కల నెరవేరిందంటూ అసెంబ్లీకి రావడం తనకి ఇదే మొదటిసారి అని, గ్యాలరీలో కూర్చొని మా నాయకుడి ప్రమాణ స్వీకారం ప్రత్యక్షంగా చూడటం ఇదే మొదటిసారి అని నాగబాబు చాలా ఎమోషనల్గా ట్వీట్ చేశారు. ఇంతటి అఖండ గెలుపునిచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమ్మకాన్ని అనుక్షణం నిలబెట్టుకుంటాడు అంటూ ఆయన ప్రస్తావించారు. తనకి కేటాయించిన అన్ని మంత్రిత్వ శాఖలకి నిజాయితీతో, నిష్పక్షపాతంగా, అన్ని విధాలుగా అంతఃకరణ శుద్ధితో న్యాయం చేస్తాడని నాగబాబు తన ట్వీట్లో పేర్కొన్నారు. అనుక్షణం లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి ఆర్ఎస్ సోషల్ టీవీ.